మదర్ థెరిసా జయంతి సందర్భంగా స్థానిక 46వ డివిజన్లో Mother Teresa Youth and Friends Circle ఆధ్వర్యంలో ఆనందనగర్లో ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మదర్ థెరిసా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆమె దేశానికి చేసిన సేవలను స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం స్థానిక నాయకులు మొకమాటి సత్యనారాయణ, మండల రవికుమార్, అగురు ధన్రాజ్, మండల విశ్వేశ్వరరావు, గిడుతూరి గోవింద్ యూత్ సర్కిల్ సభ్యులతో కలిసి ఆదిరెడ్డి వాసు కేక్ కట్ చేశారు. అనంతరం 500 మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న వారిని వెతికి మరీ సాయం చేసిన విశ్వమాత మదర్ థెరీసా అని అన్నారు. ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి కోల్కతా మురికివాడల్లోని అభాగ్యుల జీవితాల్లో వెలుగు నింపిన మహోన్నత వ్యక్తి ఆమె అని కొనియాడారు. తోటి వారికి సాయం చేయడానికి తన వ్యక్తిగత జీవితాన్నే త్యాగం చేసి కష్టాల్లో ఉన్న వారికి వెతికి మరీ సాయం అందించి అమ్మగా మారారన్నారు. భారతీయులతో అమ్మ అని పిలిపించుకున్న అంతటి మహోన్నత వ్యక్తి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనన్నారు. మదర్ థెరిసా జయంతి వేడుకలు నిర్వహించిన Mother Teresa Youth and Friends Circle వారిని అభినందించారు. వ్యవస్థాపకులు దివంగత ఎస్కే ఖాదర్ భాషాను గుర్తు చేశారు. అనంతరం 1500 మందికి అన్న సంతర్పణ చేశారు. యూత్ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ గౌరవ సలహాదారుడు Chindada Apparao, president Yalla Vijay Kumar, vice president Manne Swamy, కార్యదర్శి ఎస్కే ఈసుభాష, జాయింట్ సెక్రటరీ ఏడెళ్ల శ్రీను, కోశాధికారి పొసులు అప్పలరాజు, ఆర్గనైజర్ ఆర్పి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
మదర్ తెరీసా గారి పుట్టినరోజు, దాన్ని పురస్కరించుకుని ఇక్కడ మదర్ తెరీసా యూత్ సర్కిల్ వారు చక్కటి కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి రావడం జరిగింది. నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మాజీ కార్పొరేటర్లు పెద్దలు సత్యనారాయణ గారు, సోదరు ఒక మాజీ కార్పొరేటర్ గారు, ఇతర నాయకులందరికీ కూడా నమస్కరించుకుంటూ, ఆవిడ చేసిన సేవలు ఇప్పటికీ కూడా ప్రపంచ దేశాల్లో అందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. నాకు తెలిసి జన్మనిచ్చిన మాతృమూర్తిని తల్లి అని పిలుస్తాం, అమ్మ అని పిలుస్తాం. కానీ ఏ సంబంధం, రక్త సంబంధం లేదు, ఏ విధమైన సంబంధం లేకపోయినా ప్రపంచ దేశాల్లో అందరూ కూడా అమ్మ అని పిలువబడే ఏకైక మహిళామూర్తి మదర్ తెరీసా గారు. ఏ సంబంధం లేదు, కేవలం ఆవిడ చేసిన సేవల్ని గుర్తించి ప్రతి ఒక్కరూ కూడా ఆవిడ్ని జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు ఇంత ఘనంగా చేస్తా ఉన్నారు. తప్పకుండా వీరి యొక్క కార్యక్రమాల్ని స్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్ళాలి.